Hi, hello, welcome to our channel. ఈ అమరావతి పంచారామాల్లో ఒకటి. ఇతర 4 పంచారామ దేవాలయాలు కుమారరామ, క్షీరామం, భీమారామ మరియు ద్రాక్షారామం ఉన్నాయి. టెంపుల్ టైమింగ్స్ ఉదయం 5:30 నుంచి రాత్రి 9 గంటల వరకు. అమరుల లింగేశ్వర స్వామి ఆలయం గుంటూరు నగరం సమీపంలోని అమరావతి పట్టణంలో పంచారామ క్షేత్రంలో ఒకటైన అమరరామగా పేరుంది. ఇక్కడ వెలిసిన శివుడిని అమరేశ్వర స్వామి లేదా అమరలింగేశ్వర స్వామి అని పిలుస్తారు. ఈ ఆలయం కృష్ణానది దక్షిణ ఒడ్డున ఉంది. బాలచాముండికాదేవి అమరేశ్వర స్వామి యొక్క సతీమణితో ఇక్కడ అమరేశ్వరుడు పూజలు అందుకుంటాడు. ఈ ప్రదేశంలో శివలింగంను దేవతల దేవుడైన ఇంద్రుడు ప్రతిష్ఠించారని ప్రతీతి. అమరావతి ఆలయం యొక్క నాలుగు వైపులా ద్రవిడ నిర్మాణ శైలిలో నిర్మించిన పెద్ద గోపురాలు ఉన్నాయి. అమరలింగేశ్వర స్వామి దేవాలయంలో క్రౌంచశైల అనే చిన్న ఊయల కనుగొనబడింది. అమరావతిని ఒకప్పుడు ధాన్యకటక లేదా ధరణికోట అని పిలుస్తారు. మౌర్య పరిపాలన ముందు కాలంలో నిర్మించిన అద్భుతమైన బౌద్ధ స్తూపం ఈ అమరావతిలో ఉంది. ఈ ఆలయానికి 3 ప్రాకారాలు ఉన్నాయి. 4 దిక్కులా 4 దయాస్తంభాలు ఉన్నాయి. ఇక్కడ ప్రణవేశ్వర, అగస్తేశ్వర, కోసలేశ్వర మొదలగు శివలింగాలే కాక ఇంకా అనేక దేవతామూర్తులు ఉన్నారు. రెండవ ప్రాకారంలో ఉన్న కాలభైరవుడు ఆలయానికి క్షేత్రపాలకుడు. మూడో ప్రాకారంలో నైరుతిలో శ్రీశైలం మల్లికార్జునుడు, వాయువ్య దిశలో కాశీ విశ్వేశ్వరుడు, ఈశాన్యంలో చండీశ్వరుడు, ఆగ్నేయంలో శ్రీకాళహస్తీశ్వరుడు ప్రతిష్ఠింపబడ్డారు. భౌగోళికంగా ఈ పుణ్యక్షేత్రాలు అమరావతికి ఆధిక్యంలోనే ఉండటం గమనించదగ్గ విషయం. శివకేశవులకు భేదం లేదని నిరూపిస్తూ వేణుగోపాలస్వామి ఆలయం కూడా ఈ ప్రాకారంలో ఉంది. స్థల పురాణం ప్రకారం ద్వాపరయుగం చివరలో 5053 సంవత్సరాల క్రితం మహర్షి నారదులను విమోచనము పొందటానికి ఉత్తమ మార్గం సూచించమని శౌనకాది ఋషి అడిగారు. శ్రీకృష్ణుడు కృష్ణానది సమీపంలో నివసిస్తూ మోక్షం సాధించటానికి కృష్ణానది పవిత్ర జలంలో స్నానం చేసి అమరేశ్వరుడిని దర్శించాలి అని నారద మహర్షి సలహా ఇచ్చాడు. అప్పుడు ఈ ప్రాంతంలో 3 రోజులకు పైగా ఉండి పవిత్రమైన నదిలో స్నానం తర్వాత భగవంతుడు అమరేశ్వరుడిని దర్శించుకునేవాడు. ఇలా అతను మోక్షాన్ని పొందుతాడు. ఈ ప్రాంతాన్ని ధాన్యకటకం లేదా వారణాసి అని పిలువబడుతుండేది. రాక్షసులకు మరియు దేవుళ్లకు జరిగిన యుద్ధంలో దేవుళ్ళు ఓడిపోవడంతో పరమశివుణ్ణి ఆశ్రయించగా అప్పుడు దేవతామూర్తులను ఈ అమరావతిలో ఉంచి రాక్షసులను ఈ ప్రాంతంలో నాశనం చేశారు. అప్పటి నుండి ఈ ప్రాంతం అమరావతి అని పిలువబడుతుంది.
ఈ అమరావతి దేవాలయంలో 15 అడుగుల ఎత్తైన తెల్లని పాలరాయి శివలింగమును కలిగి ఉంటుంది. అమృతలింగంలో పెద్ద ముక్క ఇక్కడ పడింది. అంతేగాక అది పెరగసాగింది. అప్పుడు సూర్యుడు మారేడు దళాలతో శివుని అర్పించాడట. దానితో పెరగడం ఆగింది. ఇక్కడ ఉన్న శివలింగము చాలా ఎత్తుగా ఉంటుంది. ఈ శివలింగమునకు పూజలు మరియు అభిషేకాలు చేయటానికి అర్చకులు ప్రత్యేకంగా ఏర్పరిచిన పైనుండి వెళ్ళి చేస్తారు. మరొక కథ కూడా చెబుతారు. శివలింగం పైన ఒక ఎరుపు మచ్చ ఉంటుంది. శివలింగం యొక్క పరిమాణం పెరిగేటప్పుడు దాని పెరుగుదల ఆపటానికి ఒక మేకుతో కొట్టారు అని చెబుతారు. మేకుతో శివలింగం కొట్టినప్పుడు రక్తస్రావం అయ్యిందని ఆ మరక ఈనాటికి చూడవచ్చు. అందరికీ గర్భగుడిలోకి ప్రవేశం లేదు. ఈ దేవేరి శక్తిపీఠాలలో ఒకటిగా పరిగణింపబడుతుంది. భక్తుల ఈతి బాధల నుండి విముక్తి కలిగించి మనశ్శాంతిని, సుఖ సంతోషాలను ప్రసాదించే చల్లని తల్లి అని భక్తులు భావిస్తారు. ఈ ప్రాంతాన్ని దర్శించినంత మాత్రే మనలోనూ నూతన శక్తి ప్రవేశిస్తుందని భక్తుల నమ్మకం.